Hello everyone, welcome to my channel. ఈ వీడియోలో మనం ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ కదండి, ఈ ఫెస్టివల్ సీజన్కి యూజ్ అయ్యేలాగా నేను కొన్ని ఫ్యాబ్రిక్స్ ఇంకా శారీని కూడా చూపిద్దాం అనుకుంటున్నాను. అది కూడా మన అందరి ఫేవరెట్ మీషో నుండి. మీషోలో చాలా తక్కువ ప్రైస్కే అన్నీ దొరుకుతాయని మీకు తెలుసు. బయట కంపేర్ చేసుకుంటే చాలా తక్కువ ప్రైజెస్కే మనకి మీషోలో దొరుకుతాయి. ఇక్కడ నేను చూపిస్తున్న ఫస్ట్ వచ్చేసి ఫ్యాబ్రిక్ అండి ఇది. అది కూడా బ్లూ కలర్ ఫ్యాబ్రిక్. ఎంత బాగుందో చూసారా, రాయల్ బ్లూ కలర్లో అయితే వచ్చింది. ఇది చాలా బాగుంది. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి నేను పెప్లం టాప్ డిజైన్ చేసుకుందామని అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి నాకు 283 రూపీస్ పడిందండి పర్ మీటర్. కానీ వచ్చిన తర్వాత నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను ఈ ఫ్యాబ్రిక్ గురించి. ఎందుకంటే మనకి బ్లౌజ్ పీస్ కదండి ఇది, 1 మీటర్ 2 మీటర్స్ అలా బుక్ చేసుకోవచ్చు మనం యాడ్ చేసుకొని. అయితే బ్లౌజ్ పీస్ అయితే మనకి బ్లౌజ్ పన్నా వస్తుంది కదండి, లెంత్ తక్కువ వస్తుంది. అలా కాకుండా ఇది మన చీర పన్నా వచ్చిందండి. మన శారీ ఎంతైతే పొడుగుంటుందో అంత పొడుగు వచ్చింది. సో మనం 1 మీటర్ తీసుకున్నా కూడా మనకి చాలా ఫ్యాబ్రిక్ అక్కడ అయితే మనకి కలిసి వచ్చినట్టే. ఎందుకంటే డబల్ పన్నా ఉంది మనకి, ఏదైతే బ్లౌజ్కి ఉంటుందో దానికన్నా డబల్ ఉందండి ఈ పన్నా. నేను ఇక్కడ వచ్చేసి 2 మీటర్స్ తీసుకున్నాను. నేను దీంతో అయితే పెప్లం టాప్ డిజైన్ చేద్దాం అనుకున్నాను కదా, కుచ్చులు కూడా ఇందులోనే వచ్చేస్తాయి. అందుకనే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. సో ఇంకా ఫ్యాబ్రిక్ డీటెయిల్స్కి వచ్చేటప్పటికి ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. బయట మనం చూసి తీసుకుంటే ఎలా ఉంటుందో అంత బాగుంది అసలు, వంక పెట్టడానికే లేదు. దాని మీద వచ్చిన ఎంబ్రాయిడింగ్ కూడా చాలా డీటెయిలింగ్గా ఉందండి. నాకైతే ఇది కానీ వేర్ చేస్తే చాలా రాయల్ లుక్ అయితే వస్తుంది మనకి. ఇంకా సెకండ్ది చూస్తే మనం ఇక్కడ నేను శారీ తీసుకున్నాను. ఈ శారీ వచ్చేసి నాకు 741 రూపీస్ పడిందండి. ఇది కూడా నేను ఆన్లైన్ పేమెంట్ చేసే తీసుకున్నాను. మనం వచ్చేసి అన్నీ ఆన్లైన్ పేమెంట్ చేయటం వల్ల ప్లస్ ఏంటంటే మనకి దగ్గర దగ్గర 30 రూపీస్ వరకు సేవ్ అవుతుందండి. అలా సేవ్ చేసుకోవటం చాలా బెటర్ కదా. ఇంకా మనం రిటర్న్ చేయడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది, మనీ మన అకౌంట్లోనే పడిపోతుంది. ఇక్కడ ఈ శారీ డీటెయిల్స్కి వచ్చేటప్పటికి నేను ఇది హాఫ్ శారీ డిజైన్ చేద్దామని అయితే తీసుకున్నానండి. శారీ అయితే మీరు చూడొచ్చు ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందంటే యాజ్ it is అక్కడ చూపించినట్టే వచ్చిందండి. కంగారు పడ్డాను, పెద్దగా రివ్యూస్ ఏమీ లేవు ఎలా వస్తుందో ఈ శారీ అని. కానీ డేర్ చేసినందుకు చాలా బెస్ట్ శారీ వచ్చిందని చెప్తానండి. ఇది వచ్చేసి బ్లూ కలర్లో కనిపిస్తుంది పళ్ళు పాటు, ఇంకా మధ్యలో వేరియేట్ చేస్తూ ఒక కలర్ ఇచ్చారు ఫ్యాబ్రిక్. దాని పక్కన వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. బ్లౌజ్ ఇంకా పళ్ళు కూడా ఒకలానే ఉన్నాయి. అయితే నేను ఇక్కడ బ్లౌజ్ ఇంకా పళ్ళు పార్ట్ కూడా వేరు చేసేసి నేను లెహెంగా అయితే డిజైన్ చేశాను. శారీ అయితే చాలా బాగా వచ్చిందండి. చూసారా ఆ గ్లాస్ ఫినిషింగ్ చూసారా, మనకి ఇది కాంజీవరం బెనారస్ గ్లాస్ శారీ అండి. చాలా బాగుంది. రివ్యూ అయితే నేను 10/10 ఇస్తాను. 741 రూపీస్కి ఇంత మంచి క్వాలిటీ శారీ అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు. లో బడ్జెట్లో మీషోలో ఎందుకు వస్తున్నాయా ఇంత అంటే మనకి డైరెక్ట్ సెల్లరే అమ్ముతున్నారు కాబట్టి, ఎవరైతే దీన్ని మేక్ చేస్తారో వాళ్ళే అమ్ముతున్నారు కాబట్టి మనకి ఇంత తక్కువ ప్రైజెస్కి అయితే వస్తున్నాయి.
నాకైతే పర్సనల్గా ఈ శారీ చాలా బాగా నచ్చిందండి. ఎవరికైనా లింక్స్ కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. ఇంకా నెక్స్ట్ రివ్యూ వచ్చేటప్పటికి ఇక్కడ నేను పింక్ కలర్ ఫ్యాబ్రిక్ అయితే తీసుకున్నానండి. ఇది కూడా సిమిలర్గా నేను ఫస్ట్ వీడియోలో చూసారు కదా, ఆ వీడియోలో ఉన్నట్టే ఉంటుంది. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి నేను ఇది కూడా 80 పాయింట్స్ అండి. 80 80 160 పాయింట్స్ కింద తీసుకున్నాను. అయితే మనకి ఆ ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి 2 మీటర్స్ తీసుకుంటే అంతా ఒక పీస్లానే ఇచ్చారు. కానీ ఇది మాత్రం 80 80 పాయింట్స్ కింద 2 బిట్స్ పంపించారండి. ఇది మొత్తం వెల్వెట్ ఫ్యాబ్రిక్ అనమాట. దానికి ఇందాక చూపించింది కూడా వెల్వెట్ ఫ్యాబ్రికే, బ్లూ కలర్ది. ఇది కూడా వెల్వెట్ ఫ్యాబ్రికే, కానీ దాని ప్రైస్ బట్టి అది వెల్వెట్ చాలా బాగుందండి. దీని ప్రైస్ బట్టి ఈ ప్రైస్కి ఈ వెల్వెట్ ఓకే. క్వాలిటీస్ ఉంటాయి కదండి అందులో కూడా. అలాగా దీని ప్రైస్ వచ్చేటప్పటికి మనకి 162 రూపీస్ పడిందండి పర్ 80 మీటర్స్, 80 సెంటీమీటర్స్ అన్నమాట. 80 సెంటీమీటర్స్కి 162 రూపీస్ పడింది. ఇది కూడా చాలా బాగుందండి. దీంతో కూడా పెప్లం టాప్ డిజైన్ చేద్దామని చెప్పి ఇలాగా 280 పాయింట్స్ అయితే తీసుకున్నాను. ఎవరికైనా లింక్స్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. మరి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.